అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా ration card అప్లై ఎప్పుడు చేసుకోవాలి అని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. వాళ్ళందరికీ అయితే శుభవార్త అనే చెప్పాలి. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు నుంచి అంటే డిసెంబర్ 2వ తేదీ నుంచి డిసెంబర్ 25వ తేదీ వరకు రేషన్ కార్డులకి అప్లై చేసుకోమని అయితే చెప్పింది. దీని గురించి పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా అయితే మనము తెలుసుకుందాం. రాష్ట్ర ప్రజలు ఎవరైతే ration card కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. ఎందుకు చూడాలి అంటే ration card అప్లై చేయడానికి ఏ విధంగా అప్లై చేయాలి, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏమి, దానికి కావాల్సిన అర్హతలేమి, స్ప్లిట్టు, డిలీషను, అడిషను ఇటువంటివి ఏ విధంగా చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి చేసుకోవాలి, ఇవంతా పూర్తి వివరాలు ఈ వీడియో ద్వారా అయితే చెప్పబోతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోని చూసి దీని ద్వారా లాభం పొందుతారని ఆశిస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అర్హులైన ప్రతి నిరుపేద కుటుంబానికి నూతన రేషన్ కార్డులను అందించేందుకు ప్రత్యేక చర్యలు చేపట్టింది. ration card లేని వారికి సంక్షేమ పథకాల ప్రయోజనాలు అందకపోవడంతో ఈ ప్రక్రియను పెద్ద పెద్ద ప్రాధాన్యమైతే ఇచ్చింది. అంటే ఎవరికైతే ration card లేదో వాళ్ళకి ఏ ఒక్కరికి కూడా ఏ ఒక్క స్కీమ్ కూడా అందదు. కాబట్టి ప్రజలందరూ ఈ విషయాన్ని తెలుసుకోవాలి. ration card ప్రతి ఒక్క స్కీముకి కూడా మ్యాండేటరీ. ఎవరికైతే ration card ఉంటుందో వారికి మాత్రమే ఇప్పుడు చెప్పనున్న ఈ 6 పథకాలు, సూపర్ 6 పథకాలు అందుతాయి. ration card లేని వాళ్ళకైతే సూపర్ 6 పథకాలు అందవు. కాబట్టి ఎవరికైతే ration card లేదో ఇప్పటి వరకు వాళ్ళందరూ కూడా వెంటనే వెళ్ళి మీరు రేషన్ కార్డుకైతే అప్లై చేసుకోవచ్చును. ration card ఉండడం వల్ల మీకు కలిగే లాభాలు ఏంటంటే ప్రతి నెల మీరు రేషన్ షాపుకి వెళ్ళైతే బియ్యము, పప్పులు అటువంటివి ఉచితంగా తీసుకోవచ్చును. మొదటి లాభం ఏంటి అంటే ఉచితంగా రేషన్ బియ్యం అయితే పొందవచ్చును. రెండవ లాభం, మీకు సంక్షేమ పథకాలన్నిటికీ కూడా మీరు అప్లై చేయవచ్చును. అంటే ప్రభుత్వ పథకాలు, అది కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఏ పథకాలకన్నా సరే ration card అన్నది తప్పనిసరి. ration card తప్పనిసరిగా ఉంటేనే ఏ పథకాలు కూడా మీకు అందుతాయి. ration card ప్రక్రియ ఎప్పటి నుంచి మొదలవుతుంది అంటే ration card మొదట ఎక్కడ అప్లై చేయాలో తెలుసుకుంటాం. మీ దగ్గరలో ఉన్న గ్రామ వార్డు సచివాలయాలకి వెళ్ళినట్లయితే ఈరోజు అంటే 2వ తేదీ నుంచి డిసెంబర్ 28వ తేదీ వరకు ప్రభుత్వం అయితే ఆప్షన్ ఇచ్చింది. కాబట్టి మీ దగ్గరున్న సచివాలయాలకు వెళ్ళి అక్కడ వెళ్ళి అయితే మీరు మీ రేషన్ కార్డులకి అప్లై అయితే చేసుకోవచ్చును. అదేవిధంగా ఈ రేషన్ కార్డులు అప్లై చేసుకున్నవి ఎప్పటి నుంచి ఇస్తారు అంటే జనవరి 2025 నుంచి నూతన కార్డులు అయితే ఇస్తారు. అంటే ఇప్పుడు అప్లై చేసుకున్న వాళ్ళకి, అదేవిధంగా ఇదివరకు ఎవరికైతే కార్డ్స్ ఉన్నాయో వాళ్ళకి కార్డ్స్ మార్చి, అంటే ఇది వరకు ఉన్న జగన్ ఫోటో ఉండి ఆ విధంగా ఉన్న కార్డ్స్ని ఇప్పుడు మళ్ళీ మార్చి అయితే ఇవ్వబోతున్నారు. ఇవంతా కూడా పాత కార్డ్స్ మరియు ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళకి అందరికీ కూడా ఈ డిసెంబర్ 28 లోపల ఎవరైతే అప్లై చేస్తారో వాళ్ళందరికీ కూడా జనవరిలో కొత్త కార్డ్స్ అయితే ఇస్తున్నారు. అదైతే ప్రజలందరూ గమనించండి. కాబట్టి ఇప్పుడు కానీ అప్లై చేస్తే ఒక కేవలం 26-27 రోజుల్లో మీకు ration card, కొత్త ration card అయితే వస్తుంది. కాబట్టి ఎవ్వరూ మిస్ చేయకండి. ప్రతి ఒక్కరు ఎవరికైతే ration card కావాలో వాళ్ళందరూ అయితే వెంటనే వెళ్ళి గ్రామ వార్డు సచివాలయాల్లో అయితే వెళ్ళి అప్లై చేయండి. ఇప్పుడు ration card కావాలి అంటే దానికి కావాల్సిన అర్హతలు ఏమో తెలుసుకుందాం. అర్హతలు ప్రధానంగా మన ఏపీ రాష్ట్ర సిటిజన్ అయితే ఉండాలి, అంటే రాష్ట్ర పౌరసత్వం ఉండాలి. ఇక్కడ ఎవరైతే నివసిస్తూ ఉన్నారో, అంటే ఎవరికైతే ఇక్కడ ఆధార్ కార్డు కానీ ఇతరత్ర ప్రూఫ్స్ అయితే ఉంటాయో వాళ్ళు మాత్రమే దీనికి అర్హులు. అదేవిధంగా మొన్న చేసుకున్న మ్యాపింగ్లో కూడా ఖచ్చితంగా ఉండాలి. గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు ఖచ్చితంగా మ్యాపింగ్ అయితే అయి ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు ఆ కార్డుకి అప్లై చేసుకోగలరు. ఒకవేళ సపోజ్ మీరు చిత్తూరులో ఉన్నారనుకోండి, మీరు మ్యాపింగ్ చిత్తూరులో ఉండి మీ నివాసం నెల్లూరులో ఉన్నట్లయితే నెల్లూరులో అప్లై చేయలేదు, అది సాధ్యం అవ్వదు. కాబట్టి ఎవరు ఎక్కడైతే మ్యాపింగ్లో ఉన్నారో అక్కడనే మీరు అప్లై చేసుకోగలుగుతారు. ఇప్పుడు అప్లై చేసుకోవాలి అంటే సపోజ్ మీరు చిత్తూరులో ఉన్నారు, చిత్తూరు మ్యాపింగ్లోనే ఉన్నారనుకోండి, మీకు మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క అడ్రస్ ప్రూఫ్, ఆధార్ కానీ ఓటర్ కానీ ప్యాన్ కానీ ఏదైనా సరే ఖచ్చితంగా మీరు ఎక్కడైతే మ్యాపింగ్లో ఉన్నారో ఆ ప్రూఫే ఉండి తీరాలి. ఒకవేళ ప్రూఫ్ కానీ అది లేకపోతే, అక్కడ ఆ నివాసంలో కానీ మీరు ఎటువంటి ప్రూఫ్ లేకపోతే మీదైతే ration card అప్లై చేయలేరు. కాబట్టి ఇప్పటికీ ప్రూఫ్స్ లేని వాళ్ళు అప్లై చేసుకోండి. ఆధార్ క్యాంప్స్ అవంతా కూడా అక్కడక్కడ కండక్ట్ చేస్తున్నారు కాబట్టి అప్లై అడ్రస్ ప్రూఫ్స్ అన్నీ రెడీ చేసుకోండి. ఇది మ్యాండేటరీ. అంటే అడ్రస్ ప్రూఫ్ ఉండాలి, దాంతోపాటు మీకు ఏదన్నా ఇన్కమ్ సర్టిఫికేటు అటువంటిది ఉండాలి. తర్వాత ఖచ్చితంగా ఆ సచివాలయ పరిధిలో మీరు మ్యాపింగ్ అయితే అయి ఉండాలి. దాని తర్వాత మీకు దీంతో పాటు మీరు సచివాలయానికి దరఖాస్తు చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు మీరు ఆధార్ కార్డు, ఓటర్ ఐడి, తర్వాత ఇన్కమ్ సర్టిఫికేటు, తర్వాత దీంతో పాటు పాస్పోర్ట్ సైజు ఫోటోలు కూడా తీసుకుని వెళ్ళాలి. దాంతోపాటు ఖచ్చితంగా మీరు ఫ్యామిలీ అయి ఉంటారు కదా, మీ ఫ్యామిలీ ఫోటో కూడా తీసుకుని వెళ్ళాలి. ఒకవేళ మీకు పాత ration card ఇదివరకే ఉంటే అది కూడా తీసుకుని వెళ్ళండి. ఫ్యామిలీ ఫోటో ఉండే కార్డు తీసుకెళ్ళాలి. ఎందుకంటే ration కార్డులో మీరు ఇదివరకే చూసుంటారు, మీ ఫొటోస్ కూడా ప్రింట్ అయ్యి అయితే ఉంటుంది. కాబట్టి మీ ఫ్యామిలీ మొత్తం photo, post card size photo మరియు మీది అప్లికేషన్ పైన చిన్నవి పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు కూడా ఖచ్చితంగా అయితే తీసుకుని అయితే వెళ్ళాలి. దాని తర్వాత ration card అప్లై చేయడానికి ఏమైనా ఫీజు తీసుకుంటారా అని అయితే చాలామంది అడుగుతున్నారు. ration card అప్లై చేయడానికి గ్రామ వార్డు సచివాలయాలు అయితే ఎటువంటి ఫీజు అయితే తీసుకోవట్లేదు, అది ప్రతి ఒక్కరూ గమనించండి. దాని తర్వాత ఒకవేళ ration card ఇప్పుడు కానీ అప్లై చేయకపోతే ఏమవుతుంది అంటే, ఇప్పుడు అప్లై చేయకపోతే మీరు రేషన్ షాప్లో బియ్యం అయితే తీసుకోలేరు. మరియు ఎటువంటి రాష్ట్ర ప్రభుత్వ పథకాలకు కానీ కేంద్ర ప్రభుత్వ పథకాలకు కానీ మీరు అప్లై చేయలేరు. ఇది కూడా గమనించండి. సో ఇప్పుడు మీరు చేయాల్సిందంతా ఒకటే అండి. ఎవరికైతే దాదాపు 2 సంవత్సరాలుగా బియ్యం కార్డు కోసం అయితే వెయిట్ చేస్తూ ఉన్నారు, వీళ్ళందరూ కూడా నేను చెప్పిన ఆధార్ కార్డు మరియు voter ID, income certificate, passport size ఫోటోలు ఇవన్నీ తీసుకొని, ప్లస్ ఇది ఫ్యామిలీ ఫోటో కూడా తీసుకొని మీరు గ్రామ వార్డు మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరు ఈరోజు అంటే డిసెంబర్ 2వ తేదీ నుంచి డిసెంబర్ 28వ తేదీ వరకు కానీ లోపల అప్లై చేసినట్లయితే ఖచ్చితంగా మీకు సంక్రాంతి కల్లా కూడా కొత్త రేషన్ కార్డులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు ఓపెన్ అయింది, దాని తర్వాత మళ్ళీ మా నెక్స్ట్ మంత్ అలాగా ఓపెన్ అవ్వకపోవచ్చు అనమాట సైట్. కాబట్టి ఇప్పుడు సైట్ ఓపెన్ అయింది కాబట్టి అందరూ వెంటనే వెళ్ళి అప్లై చేసుకోండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మీరు ఈ విధంగా మా వీడియోస్ని లైక్ చేస్తూ ఉన్నట్లయితే మేము మరింత ఉత్సాహంతో మరిన్ని అప్డేట్స్ అయితే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మరియు దివ్యాంగులకు సంబంధించిన పథకాలు ఏవి ఉన్నా కూడా సరే మేము త్వరగా మీకైతే అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాము. So don't forget to subscribe my channel. Thank you very much.